నేను Dollar maniraju. అందరూ బాగున్నారా? మన ఊరు పట్టించుకున్నారా? ఎస్ బి ఆర్ పురం, ఎస్ బి ఆర్ పురం గూళూరు మన మండలం. ఎంత పెద్ద ఊరు మనది అసలుకి. ఆ ప ఆ కప్పుట్లో పచ్చ పొలాలు ఎట్టున్నాయి మన ఊర్లో. అప్పుడు పైరు వేసేది, శనగేసేది, అన్ని వేసేది. ఇప్పుడు అసలు ఎవరైనా అనుకుంటున్నారు మన ఊర్లో చెప్పండి? అసలు మన ఊరు మర్చిపోతున్నారండి. ఇంకా కొన్ని రోజులు పోతే మన ఊరు ఎవడు పట్టించుకోడు, ఇంకంతే. ఇంక కొన్ని రోజులు పోతే ఇంకొక ఫిఫ్టీన్ ఇయర్స్ లో ఎవరు పట్టించుకోరు, ఎవరు పని వాడు చూసుకుని పోతున్నారు అంతవరకే. కానీ మన ఊరు చేసుకోవాలండి. మన ఊరు ఏమనుకోండి చెప్పండి. అసలు ఒకప్పుడు మన గూళూరు ఎట్లా ఉందా? ఎక్కడెక్కడ మోగితే గూళూరు ఎక్క ఎస్ బి ఆర్ పురం అంటే మోగేది. ఇప్పుడా గూళూరులో గూళూరా గూళూరు వచ్చే అంటున్నారు అందరూ ఇప్పుడు. అసలు మన ఊర్లో యూత్ అంతా చేసుకుని మనం అంతా కాపాడుకోవాలండి మన ఊరిని. ఆ నీళ్ళ గురించి మాట్లాడాలి. ఎంతమంది మా ఊర్లో పోయే వాళ్ళు చేసేది ఇప్పుడు ఎవడు ఒకటి అనుకోలేదు. ఇప్పుడు మొత్తం వాటర్ వచ్చేసి, ఇప్పుడు వాటర్ వచ్చేసి six years seven years seven years అయిపోతుంది వాటర్ వచ్చి, ఎవరు పట్టించుకోవట్లేదు. చూడండి పక్కన పోయేసి పల్లెటూర్లు పోయి చూడండి, పక్కన ఊర్లలో పోయేసి ఎంత బాగుండే పల్లెటూర్లలో పొలాలు అన్ని చేసుకుంటున్నారు. కానీ మన వాళ్ళు ఎవరైనా అనుకుంటున్నారు చెప్పండి? మొత్తం మునిగిపోతాం, వస్తున్నారు పోతున్నారు. కానీ దయచేసి చెప్తున్నాను, మా గూళూరుని కాపాడుకోవాలి. ఒకప్పుడు ఎలా ఉంది మన గూళూరు చెప్పండి? ఎవరు పట్టించుకోవట్లేదు. చంద్రబాబు సార్ చూడండి, మీరు సీఎం అయ్యారు, గెలిపించాము, మా ఊరికి రండి. ఇంతవరకు మా ఊరికి ఒక సీఎం గానీ ఒక ఎవరు రావట్లేదు సార్. మీరన్నా వచ్చి నా న్యూస్ ఏడ వరకు పోతుందో తెలియదు, దయచేసి మా ఊరికి వచ్చి చూడండి, మా వాటర్ గురించి మాట్లాడండి సార్. మా గూళూరు ఎస్ బి ఆర్ పురం.